హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి వడియాలు చేద్దామని చెప్పేసి పొద్దున్నే నాలుగున్నరకే లేసాను అనమాట. నాలుగున్నరకే లేచి అంటే నైట్ ఎయిట్కి ఆ టైంలో బియ్యం కడిగేసి శుభ్రంగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగి పక్కన పెట్టేసాను అనమాట, నానబెట్టేసాను. ఇప్పుడు మార్నింగ్ ఫోర్ థర్టీకి ఇల్లు మొత్తం ఊడ్చి శుభ్రం చేసేసి ఇంకా నమాజ్ చదువుకొని ఇంకా వడియాలు పెట్టేస్తాను. వడియాలు ఎండలు ఇంకా ఎక్కువ ముదిరిన తర్వాత అయినా పెట్టొచ్చు, కానీ మాకు రంజాన్ నెల మొదలవుతుంది, ఇంకా కాదనమాట. ఇంకా ఇప్పుడే కంప్లీట్ చేసేద్దాం, ఒక మూడు పళ్ళు మూడు పళ్ళు నాలుగు పళ్ళు పెట్టేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసేసాను అనమాట. ఇదిగోండి వడియాలు పిండి చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసేసిన. మిక్సీకి పట్టేసాను ఫస్ట్ బియ్యం శుభ్రంగా, మళ్ళీ ఆ నీళ్లు మార్చి మళ్ళీ కడిగి పిండిని మిక్సీకి పట్టేసాను అనమాట మెత్తగా. ఇది వచ్చేసి వాము, సోలా పొడి, ఇంకా ఉప్పు తగినంత. ఎసురు వచ్చేసి నేను ఎప్పుడూ కొలతలతో తీసుకోను, నాకు ఎందుకో కొలతలతో తీసుకోవడము నాకు తెలియదు అనమాట. మా అమ్మ ఎప్పుడు ఎసురు అందాజుగా పెట్టేది, నాకు అదే అలవాటు అయిపోయింది అనమాట. కానీ ఎప్పుడు ఎక్కువ తక్కువ అంటే పిండి గడ్డ కట్టడము లేదంటే ఎక్కువ పల్చగా అవ్వడం అలా ఎప్పుడూ కాలేదన్నమాట. అంతా మా అమ్మ నేర్పించినట్టువే ఇవన్నీ. అమ్మ ఎప్పుడు ఎసురు చెమ్ములతో కొలిసి, కొంతమంది ఇన్ని చెమ్ములు వేయాలి పడికి అని చెప్పి కొలుచుకొని కొలుచుకొని చేస్తుంటారు. నేనైతే ఎప్పుడు, నేనే కాదు మా ఇంట్లో ఎవ్వరు, మా అక్క వాళ్ళు కానీ మా మా తమ్ముని భార్య కానీ ఇట్లా చెమ్ములతో కొలిసి పిండి చేసుకోవడం మాకు అసలుకి తెలీదు. ఇట్లా మా అమ్మ చేసేదన్నమాట. ఇలా ఎసురు ఇంత అని చెప్పి పెట్టి ఇంకా ఉప్పు బాగా నీళ్లు మరిగేటప్పుడు తగినంత ఉప్పు, సోలా పొడి, జీలకర్ర లేదంటే వాము, రెండిట్లో ఏదో ఒకటి, రెండు వేస్తారు జీలకర్ర వాము ఒకటే వేయండి. మీకు ఈరోజు వాము వేసినారంటే మళ్ళీ రేపు జీలకర్ర వేసుకోండి, అలాగ వేరే వేరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఒక్క చెంబు నీళ్ళు పక్కన తీసి, ఒకవేళ పల్చగా అయి అవుతుంది అనుకునే డౌట్ వస్తే కనుక కొన్ని నీళ్ళు తీసి పక్కన పెట్టేసుకోవడమే. గడ్డ గట్టిగా అయిపోతుంది అన్నప్పుడు ఆ వేడి నీళ్ళు ఉంటాయి కదా, ఉడుకుడుకు నీళ్ళు, అందులో కలిపేయడమే అలాగనమాట. అంతే తెలుసు మాకు, ఇంకా ఎసురు కొలతలు అవన్నీ ఏమీ తెలీదు.
అంతా మా అమ్మాయిలాగా చేసేది. అవన్నీ మా అమ్మ దగ్గర నేర్చుకున్న వంటలు, మా అమ్మ నేర్పించినవి. చాలామంది వడియాలు పెట్టడం అంటే ఇది పెద్ద బ్రహ్మ విద్య, నా వల్ల కాదు, నేను ఒక్కదాన్ని అనుకుంటారు. ఇప్పుడు చూడండి, నేను ఒక్కదాన్నే వీడియో తీసుకుంటూ ఒక్కదాన్నే చేసేస్తున్నా. ఇంత పొద్దున్నే పిల్లలకి ఎందుకు పాపం వాళ్ళకి లేపి నేను ఇలా వడియాలు పిండి చేస్తున్నాను, నువ్వు నేను వడియా పిండి వేస్తుంటాను, నువ్వు కలుపుతుండు, అలాగంతా మా అమ్మ కూడా ఒక్కతే చేసుకునేది పాపము. ఇలాగ ఏమి కాదు, చేసుకుంటే అయిపోతుంది. దానికోసము ఇంకా మళ్ళీ పొద్దున్న పొద్దున్నే పిల్లల్ని లేపి వాళ్ళకి నిద్రలో ఇలాంటి పంచాయతీలు ఎందుకు అని చెప్పేసి నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నా. అందరికీ డౌట్ అనమాట, ఒక్కదానివా ఎలా బా ఒక్క ఒకరు పిండి ఇలా వేసిస్తుంటే వడియాల పిండి వడియాలు పెట్టవచ్చు, ఇద్దరు ఉండాలా వడియాలు పెట్టేకి, ఇద్దరు ఉండాలా, ఒక్కరి వల్ల కాదు అలా అంటుంటారు. నాకు అలా అన్నప్పుడల్లా భలే ఆశ్చర్యం వేస్తుంది. కాదు ఇది అసాధ్యము, ఇది నా వల్ల కాదు అంటూ పని అంటూ ఏది లేదంట ఈ ప్రపంచంలో. మా అమ్మ చెప్పేది ఎప్పుడే కానీ అన్నీ అవుతాయి పనులు, కానీ చెయ్యాలి అన్న మనసు ఉండాలంట. మనం చేస్తాము, చెయ్యగలము అనేది ఉండాలి. నా వల్ల కాదు అని అనుకుంటే ఇంకా వడియాలే ఏమి, ఇంకా ఏ పని కూడా అసాధ్యమే అనిపిస్తుంది అని చెప్తుంది అమ్మ. మా అమ్మ భలే పాజిటివ్గా ఉండేది, చాలా అంటే చాలా ధైర్యవంతురాలు. ఇంకా చాలా అలసిపోవడము మా అమ్మ ముఖంలో మేము ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఇటుకే అబ్బా అలసిపోయినట్టుగా కొద్దిగా పనికి అలసిపోయినాం అట్లా అంటుంటారు కదా. మా అమ్మ ఎంత పని చేసినా అలసిపోయినా అన్నదే కనిపించేది కాదు. ఇదిగోండి ఇలాగా కలిపేసి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పిండి. వడియాలు కూడా చాలా బాగా వచ్చినాయి, చాలా బాగా నీట్గా వచ్చినాయి అన్నమాట. అంటే ఉండలు గడ్డగట్టేసి ఒక్కొక్కసారి రాదనమాట వడియాలకి. అలా కాకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా మగ్గించేసాను అనమాట ఇలాగా చూడండి. కాసేపు ఒక పదహైదు ఇరవై నిమిషాలు సిమ్లో పెట్టేశాను చిన్న మంట పైన. అప్పుడే తెల్లారుతుంది, నా పని అయిపోయింది. వడియాలు పిండి చేసేసానా. ఇదిగోండి సూర్యోదయం అవుతుంది. చీకట్లో లేయాలి, పని ఏదన్నా ఉంది అన్నప్పుడు మనము పొద్దున్నే లేచినామంటే పనులన్నీ అవుతాయి. ఇంకా అట్లాగా చేయకోకుండా ఉంటే ఇంకా అలాగే అయిపోతుంది అనమాట. ఇదిగోండి మా ఇంటికి చూడండి కాకులు వచ్చినాయి. కాకులు అయితే మా ఫ్రెండ్స్ అనమాట. అస్సలు ఎప్పుడు ఇదిగోండి వచ్చి నన్ను చూస్తే మిద్దె పైకి నేను పోతే చాలు వచ్చేస్తాయి. మార్నింగ్ వచ్చినాయి, పొద్దున్న పొద్దున్నే రొట్టె పెట్టేశానా, మళ్ళీ ఇప్పుడు వడియాలు పెట్టే కానీ మళ్ళీ పోయితే మళ్ళీ వచ్చినాయి. ఇదిగోండి, నాకు భలే సంతోషం అనిపిస్తుంది పక్షుల్ని చూస్తే. ఎంత బాగా నన్ను గుర్తుపడతాయి. నేను పైకి వెళ్ళంగానే వచ్చి వాళ్తాయి, కావు కావు అని అరుస్తుంటాయి. అబ్బా, ప్యూర్ లవ్, అన్కండిషనల్ లవ్ అంటారు చూడండి అది. ఇంకా సరే మ మళ్ళీ వడియాలకైతే వచ్చేసాను. వడియాలు చాలా బాగా వచ్చినాయి, మీరు కూడా చేసుకోండి. ఒక రెండు పళ్ళు మూడు పళ్ళు అన్నా పెట్టుకోండి. చాలా అంత పనేం ఉండదు, తక్కువ సమయమే పడుతుంది లేండి. కొంచెం ఓపిక చేసుకోండి, ఒక రెండు మూడు రోజులు అంతే. ఒక కేజీ కేజీ అన్న పెట్టుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు అన్నమాట, పిల్లల కోసమే. ఇంకా మా వీడియో తీయొద్దు, ఇంకా వెళ్ళు నేను పని చేసుకోవాలా అంటున్నా. ఇదిగోండి, ఇంకా వడియాలైతే కాల్చి చాలా బాగా వచ్చినాయి. ఆరిన తర్వాత కొన్ని బాగా ఆరిపోయినటివి మాత్రము తీసి చూశాను అనమాట. ఉప్పు ఎక్కువైందా తక్కువ అయ్యిందా ఎలా ఉన్నాయి టేస్ట్ అని చెప్పేసి చూశాను. చాలా బాగా టేస్ట్ ఉన్నాయి, ఉప్పు సరిపోయింది. చాలా బాగా వచ్చినాయి వడియాలు అయితే, సూపర్ సూపర్ ఉంది. మీరు కూడా ఇలాగా చేసుకోండి, కమెంట్స్లో రాయండి. ఏమన్నా డౌట్ ఉంటే వడియాల గురించి నేను చెప్తాను. ఓకే అండి, ఈ రోజుకి ఇదే నా వీడియో. రేపు మళ్ళీ మంచి వీడియోలతో కలుస్తాను. ఇంకా నా ఛానల్ని లైక్ చేయడం మర్చిపోద్దండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్లు వస్తుంటాయి. ఉంటానండి, బాయ్. ఇప్పుడు నేను వడియాలు తినాలి, వేడిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగున్నాయి. మనం చేసుకొని తింటే ఆ కష్టం అంతా మర్చిపోతాం. ఈ పొద్దున్న లేచి.